నేను గతంలో ఇక్కడ బండమీదపల్లి, అల్లీపూర్ గ్రామాల నుండి ఎంపీటీసీగా పనిచేశాను. ఇక్కడ మా ఏరియాలో ఇక్కడ చించోలి బైపాస్ రోడ్ వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధిలో దూసుకుపోతుంది. ఇక్కడ డిస్ట్రిక్ట్ కోర్టు కూడా ఇక్కడనే వస్తుంది భవిష్యత్తులో. ఇక్కడ మీన్ టైంలో ఏంటంటే గతంలో కదా వంద సంవత్సరాలకి వెళ్ళి చాలా మా తాత ముత్తాతలకి వెళ్ళి ఇక్కడ అల్లీపూరు, ఇప్పలపల్లి, తాటికొండ ఇవి విలేజ్లు ఉన్నాయి. అందులో నేషనల్ హైవే, భారతదేశంలో అత్యంత పొడవైన రహదారి నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ కూడా లింక్ ఇదే ఇదే దారికి వెళ్ళిపోతుంటాం మేము. ఈ హైవే రోడ్డు మంచిగానే అవుతుందని మేము అనుకున్నాము. మెయిన్ టైంలో ఇక్కడ బ్లాక్ చేస్తున్నారు. మాకు ఈ నిన్న మొన్న తెలిసింది బ్లాక్ చేస్తున్నారు. ఇది ఎందుకంటే ఇక్కడ ఇక్కడ బ్లాక్ చేసి ఇక్కడ ముందు సైడు ఏదో రింగ్ ఇస్తామంటున్నారు. మాకేందంటే మా అనుమానం ఏంటంటే అక్కడ ముందు రింగ్ ఇచ్చే వరకు ఇక్కడ మాకు ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఊర్లకు పోవడంలో కానీ చిన్న చిన్న ట్రాక్టర్లకు కానీ హైవేకి పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మెయిన్ టైంలో అక్కడ అక్కడ రింగ్ తీసుకుంటే యాక్సిడెంట్ జోన్ కూడా ఏర్పడుతున్న ఉద్దేశంతోన ఇక్కడ చుట్టుముట్టు గ్రామాల ప ప్రజలు పబ్లిక్ ఒపీనియన్ ధర్నా చేస్తామని నాతో సంప్రదిస్తే నేను ఎంతకైనా మంచిదని వీళ్ళు నేషనల్ హైవే అథారిటీ వాళ్ళ డిఈ గారికి సుమితి వారికి వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా విజిట్ చేసిండ్రు. మెయిన్ టైంలో గౌరవ శాసనసభ్యులు మన యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా నేను ఫోన్ చేసిన, ధర్నా గిర్నా వద్దుగిరి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, దాన్ని ప్రాసెస్ చేసేస్తామని ఎంపీ ఎంపీ గారిని కూడా కలిసి చేసేస్తాము అని ఎమ్మెల్యే గారు కూడా మాకు చెప్పిండ్రు. వారికి కూడా మేము అండర్ పాస్ గురించి మేము ప్రయత్నం చేస్తాం, మీరు రిప్రజెంటేషన్ అన్నారు. డిప్యూటీ గారు కూడా మీరు కూడా రిప్రజెంటేషన్ గౌరవ ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి ఇస్తే వాళ్ళ త్రూ వాళ్ళ ద్వారా ప్రాపర్ ఛానల్ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారికి పోతే ఆడికి వెళ్ళి మేము వచ్చే డి డిపిఆర్ ఏమైనా ఉంటే కూడా మేము దానికి ఫుల్ సపోర్టింగ్గా రాస్తాం. ఎందుకంటే ఈ ప్లేస్ చాలా జెన్యూను, ఈ ఇక్కడ అండర్ పాస్ అనేది చాలా అవసరం ఉంది కనుక మేము ఉన్న ఫ్యాక్ట్గా రిపోర్ట్ మేము పాసిబిలిటీ అయ్యేటట్లు మేము రిపోర్ట్ పెడతామని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిండ్రు. కనుక మా ఎమ్మెల్యే గారి మీద గౌరవంతో కానీ ఎంపీ గారి మీద ఎంపీ గారి మీద అందరితో గౌరవంతో మేము ధర్నా ప్రస్తుతానికైతే విరమించుకొని ఒక రిప్రజెంటేషన్ తయారు చేస్తున్నాము. మీరు కూడా ఆలోచించండి, మీడియా ప్రతినిధులు ఆలోచించండి. ఇక్కడ చాలా అండర్ పాస్ అనేది ఇక్కడ చుట్టుముట్టు గ్రామాలకు పోయేటోళ్ళకి కానీ నేషనల్ హైవే రోడ్డు పోవడానికి చాలా అవసరం ఉంది, పొలాలలో పోవడం చాలా అవసరం కనుక ఈ విధంగా మేము కోరుకుంటూ.
ఇక్కడ నుంచి తాటికొండ నుంచి MAHABUBNAGAR వెళ్ళడానికి ఇక్కడ రోడ్డు ఉంటుంది. రోడ్డుకు మన ఈ చించోలి బైపాస్ వచ్చిందని మేము కూడా మంచిగానే అంతా బాగుందని సంతోషపడ్డాము. కాకపోతే ఇవి మాకు అండర్ పాస్ కంపల్సరీ అవసరము. చాలా వెహికల్స్ వస్తాయి ఇట్లకెళ్ళి. ఇక్కడ నుంచి చేర్లు పొలాలకు, గాజులపేట, ఇప్పలపల్లి, తాటికొండ పబ్లిక్ మొత్తం ఇక్కడ నుంచే వస్తారు. ఇట్లా వెళ్ళి ఇట్లా యూటర్న్ చేసుకొని పోవాలంటే మాకు అందరికి చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ పోయి ఆ నేషనల్ హైవేకి లింక్ అవుతుంది, అది అక్కడ నుంచి బండ్లు స్పీడ్ వస్తాయి. ఈ అండర్ పాస్ కిందకి వెళ్ళి అయితే మేము సాఫ్గా వెళ్ళిపోతాము ఊరికి, ఏమి యాక్సిడెంట్లు అవి కావు. మళ్ళీ ఇప్పుడు ఇట్లా పోయినా కూడా ఇట్లా అన్నీ వచ్చి అక్కడ నుంచి వెహికల్స్ స్పీడ్ వస్తుంటాయి. ఇట్లా యూటర్న్ చేసుకొని ఇట్లా పోయి యూటర్న్ చేసుకునే వరకు అన్నీ మళ్ళీ యాక్సిడెంట్లు అవి అవుతుంటాయి. ఈ కాకముందే మాకు ఈ అండర్ పాస్ చేసి ఈ రోడ్డు పని చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం అందరం.